ఈరోజు పదవ తరగతి పరీక్షా ఫలితాలు మార్చి రెండు వేల ఇరవై నాలుగు విడుదలయ్యాయి. ఈ పరీక్షా ఫలితాల్లో మన స్కూల్ విద్యార్థిని కావలి వెంకట నేహ, తాళ్ళూరు గ్రామం, తండ్రి శ్రీనివాసులు, తల్లి దేవసేన. ఈ పాప ఐదు వందల ఎనభై మార్కులు ఆరు వందలకు గాను తీసుకువచ్చి మండల స్థాయిలో ప్రథమ స్థానం సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. ఈ విజయానికి దోహదపడినటువంటి స్కూల్ యాజమాన్యానికి, తల్లిదండ్రులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా అలాగే ఐదు వందల నలభై ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతోటి నారాయణం శ్రీ వైష్ణవి, తండ్రి నారాయణం శ్రీ సత్యనారాయణాచార్యులు, మరియు ఐదు వందల నలభై ఆరు మార్కులు షేక్ అబూ హంస మరియు ఎడవల్లి భవన సాత్విక, వీళ్ళు సెకండ్ థర్డ్ ప్లేసుల్లో రావడం జరిగింది. వీరితో పాటు ఐదు వందల పై పై మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు పది మంది పైనే ఉన్నారు. నూటికి తొంభై రెండు శాతం పర్సంటేజ్ తోటి మన విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి వీరితో పాటు ఫస్ట్ క్లాస్ సాధించిన విద్యార్థులు ముప్పై ఏడు, మరి సెకండ్ క్లాస్ సాధించిన విద్యార్థులు ఏడు, థర్డ్ క్లాస్ సాధించిన విద్యార్థులు మూడు. మరి దీని ప్రకారంగా చూసుకుంటే మనకు అత్యధిక మార్కులు మ్యాథ్స్ నందు ఇద్దరికి, నారాయణం శ్రీ వైష్ణవి, కావలి వెంకటనేహ, వీరిద్దరికి మ్యాథ్స్లో నూటికి నూరు శాతం మార్కులు సాధించి మన యొక్క స్కూలు ప్రతిష్టని ఎక్కువ చేసినందుకు మరి ఇనుమడింపు చేసినందుకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా మరొక మరో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విజయాన్ని సాధించడానికి దోహదపడినటువంటి మా ఉపాధ్యాయ మిత్రుడు Venu sir, Srinu sir, Chinnababu sir, అలాగే స్వప్న మేడం, లావణ్య మేడం, మరి మన లోయర్ ఫామ్ టీచర్లు, హయ్యర్ ఫామ్ టీచర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేశారు. ప్రత్యేకించి మన హై స్కూల్ స్టాఫ్ బాగా కృషి చేశారు. తన స్కూలు తన రిజల్ట్ అన్న విధంగా కష్టపడి చేసినందుకు, అలాగే ఈ యొక్క విజయంలో పేరెంట్ తన యొక్క వంతు ఎంతో మాకు సహ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విజయాన్ని దోహదపడినటువంటి తల్లిదండ్రుల యొక్క సహా సలహాలు కూడా, సూచనలు కూడా తీసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఆ యొక్క విద్యార్థుల యొక్క సలహాలు, సూచనలు కూడా నెక్స్ట్ తరానికి ఇవ్వాల్సిందిగా కోరుకు కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కావలి వెంకటనేహ. మా డాడీ పేరు కావలి శ్రీనివాసులు. నేను MKS English Medium high స్కూల్లో చదువుతున్నాను. టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో నాకు ఫైవ్ ఎయిటీ వచ్చాయి.
దీనికి హెల్ప్ చేసిన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి నేను చాలా thanks చెప్తున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ శ్రీ వైష్ణవి. మా ఊరు బోగోలు బిట్రగుంట. మా తండ్రి పేరు నారాయణం సత్యనారాయణాచార్యులు. తల్లి పేరు మా తల్లి పేరు నా నారాయణ లక్ష్మీ ప్రసన్న. నేను ఎంకే స్కూల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ చ స్ట్రెస్ ఫ్రీ లెర్నింగ్ అనమాట. ఇక్కడ టీచర్స్, పేరెంట్స్ కేర్ ఎక్కువ తీసుకుంటారు. ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది, నైస్ అట్మాస్ఫియర్. నాకు ఫైవ్ సిక్స్టీ సెవెన్ వచ్చాయి. ఇక్కడ పేరెంట్స్, టీచర్స్ అందరూ బాగా సపోర్ట్ చేశారు మమ్మల్ని. టీచర్స్ బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. డిస్కరే డిస్కరేజ్మెంట్ లేకుండా అనేది చేశారు. ఎంకరేజ్మెంట్ అనేది ఎక్కువ బాగా చేశారు. వాళ్ళందరికీ thank you.
నమస్కారం. నా పేరు ఎడవల్లి భానుసాత్విక. మా నాన్న పేరు ఎడవల్లి రాజా. నేను MKS English medium high school చదువుతున్నాను. మా ఊరు నాగవరం. నాకు టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్లో five four five forty six వచ్చాయి. నాకు సపోర్ట్ చేసిన టీచర్స్కి, పేరెంట్స్కి ప్రముఖ thanks చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నోకసాని హర్షవర్ధన్. మా నాన్న పేరు నోకసాని హరికృష్ణ. మా మా అమ్మ పేరు నోకసాని జ్యోతి. నేను MKS English Medium high స్కూల్లో చదువుతున్నాను, బోగోలు బిట్రగుంట. నాకు టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో ఐదు వందల ముప్పై మార్కులు వచ్చాయి. దీనికి సపోర్ట్ చేసిన టీచర్స్కి, పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ స్టడీకి స్ట్రెస్ ఫీల్ లేకుండా స్టడీ అంద అందజేస్తారు. చాలా ఫ్రీ అట్మాస్ఫియర్ ఉంటుంది. నాకు సపోర్ట్ చేసిన టీచర్స్కి, పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అబు హంజా. మా ఊరు బోగోలు బిట్రగుంట. మా నాన్న పేరు ఎస్కే కలీం. నాకు టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో ఫైవ్ ఫార్టీ సిక్స్ వచ్చాయి. నాకైతే హ్యాపీగా ఉంది. సార్ వాళ్ళకి కూడా thanks.
ఈరోజు ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో MKS SCHOOL Bitragunta Bogolu మండలం కావలి వెంకట నేహ ఐదు వందల ఎనభై మార్కులు సాధించి బో మండలం ప్రథమ స్థానం సాధించినందుకు అమ్మాయికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. దీనికి కృషి చేసిన మా మిత్ర బృందం, టీచర్, ఉపాధ్యాయ బృందానికి, అలాగే ఎక్కువ మనకి మాకు సపోర్ట్ ఇచ్చిన కరస్పాండెంట్ సార్ మనోహర్ సార్కి నాకు యొక్క కృతజ్ఞతలు.
సో ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చిన రోజు. సో మన MKS SCHOOL బిట్రగుంటలో highest marks five eighty Kavali Neha, Talluru గ్రామ అమ్మాయి. మన అంటే పాపం పిల్లలు వాళ్ళు చాలా కష్టపడి ఇష్టంతో చదివారు. ఇష్టంతో చదివి చదివారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఫలితం వాళ్ళకి దక్కింది. దీనికి వాళ్ళ పిల్లలు కష్టపడినందుకు వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ, ఇక్కడ ఉన్న మాస్టర్కి వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ దీంతో.
స్కూల్లో తెలుగు మాస్టర్ పనిచేస్తున్నాను. ఇక్కడ ఆరు వందలకి ఐదు వందల ఎనభై మార్కులు వచ్చి బోగోలు మండల స్థాయిలో ప్రథమ స్థానం నిలిచింది కావలి వెంకట నేహ. ఆ తర్వాత ఐదు వందల అరవై ఏడు మార్కులతోటి నారాయణ శ్రీ వైష్ణవి సెకండ్ ప్లేస్లో వచ్చింది. వీళ్ళందరూ కూడా శ్రమ ఏవ జయతే అనే దానిని నిలబెట్టారు. మరొకసారి శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అనే దాన్ని నిరూపించడం జరిగింది. ఎంతో ఇష్టంతో కావలి వెంకట నేహ కానీ నారాయణ శ్రీ వైష్ణవి కానీ థర్డ్ ప్లేస్ వచ్చింది. సెకండ్ ప్లేస్ కూడా మా స్కూల్ సెకండ్ ప్లేస్ అమ్మాయి. ఎంతో కష్టంతో, బాగా కష్టపడకుండానే ఇష్టంతో చదివారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి కష్టాన్ని తగ్గ ఫలితాన్ని ఆ దేవుడు అందించాలని చెప్పాలి. దేవుడు నేను చెప్పను, ఎందుకంటే మేము చెప్ప మేము చెప్పాం కాబట్టి దేవుడి పేరు చెప్పలేరు. మేమే జరిపించాం వాళ్ళకి మార్కులు.
Very good, right. ఉపాధ్యాయులందరికీ మరొక మారు, MKS ఉపాధ్యాయులందరికీ మరొక మారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ప్రథమ స్థానం వచ్చినటువంటి కావలి వెంకటనేహ, తాలూరు గ్రామం, నారాయణ శ్రీ వైష్ణవి ఐదు వందల అరవై ఏడు మార్కులతో ఈ యొక్క మండల స్థాయిలో మూడో మూడవ స్థానంలో నిలిచినందుకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన స్కూల్లో షేక్ అబు హంస ఐదు వందల నలభై ఆరు, అలాగే ఎడవల్లి భానుసాత్విక ఐదు వందల నలభై ఆరు స్కూల్ యొక్క మూడవ స్థానంలో ఉన్నారు. అలాగే బత్తుల బత్తుల వెంకట అరవిందు ఐదు వందల ముప్పై రెండు, నోకసాని హర్షవర్ధన్ ఐదు వందల ముప్పై, తుమ్మల మన్విత ఐదు వందల తొమ్మిది, పర్వతనేని శ్రీ వైష్ణవి ఐదు వందల ఏడు, గుండ్లపల్లి లక్ష్మి ఐదు వందల నాలుగు, ఎర్రజొన్నల భానుశ్రీ ఐదు వందల మూడు. ఇలాగే పిల్లలందరూ మంచి విజయాన్ని సాధించారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మారు వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకొని మీ అందరికీ దోహదం చేసినటువంటి అందరికీ కూడా మరొక మారు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.